రాసి పెట్టుకోండి, మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చే అవకాశం లేదు, రాదు, రానివ్వం. ఇవి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మరో మంత్రి నారా లోకేష్లు గత కొంతకాలంగా చెప్తున్న మాటలు. రాష్ట్రంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే తమ పరిస్థితి ఏంటంటూ పారిశ్రామికవేత్తలు తమను పదే పదే అడుగుతున్నారంటూ గత కొంతకాలం వరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్లు చెప్పుకుంటూ వచ్చిన సంగతి తెలిసిందే. ఇప్పుడు వారి భయాన్ని పోగొట్టాం, అందుకే రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు, పారిశ్రామికవేత్తలు వస్తున్నారంటూ కూడా చెప్పుకొచ్చారు. పలు వేదికలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్లు ఈ మాట ఎన్నోసార్లు చెప్పారు. తాజాగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా వైసీపీ మళ్లీ రాదు అంటూ ప్రకటించిన సంగతి తెలిసిందే. కానీ వాళ్ళు చెప్తున్న దానికి వాస్తవానికి చాలా తేడా ఉన్నదన్న విషయం తాజాగా బయటపడింది. అది ఎలాగంటే, ఆంధ్రప్రదేశ్ సర్కార్ కొద్ది రోజుల క్రితం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను PPP విధానంలో ప్రైవేట్ సంస్థలకు కేటాయించాలని నిర్ణయించి ఈ మేరకు నోటిఫికేషన్ జారీ చేసింది. మొత్తం 4 కాలేజీలను PPP విధానం కింద ప్రైవేట్ సంస్థలకు కేటాయించాలని నోటిఫికేషన్ జారీ చేస్తే కేవలం ఒక్కటంటే ఒక్క కాలేజీకి మాత్రమే బిడ్స్ దాఖలయ్యాయి. మిగిలిన 3 కాలేజీలకు ఒక్క బిడ్డు కూడా దాఖలు కాదు. అంతేకాదు, దాఖలైన ఒక్క కాలేజీకి కూడా సింగిల్ బిడ్డే దాఖలు కావటం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని అధికార రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్లు పారిశ్రామికవేత్తలు నమ్మటం లేదా జగన్ బెదిరింపులే పనిచేశాయా అన్న చర్చ ఇప్పుడు తెర మీదకి వచ్చింది. గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీల వ్యవహారం పెద్ద ఎత్తున దుమారం రేపుతున్న సంగతి తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లోని కూటమి సర్కార్ నిర్ణయాన్ని వైసీపీ తీవ్రంగా వ్యతిరేకించడమే కాకుండా కోటి సంతకాల ఉద్యమం అంటూ చేపట్టి ఇటీవలే రాష్ట్ర గవర్నర్కు ఒక వినతిపత్రం కూడా అందజేసింది. అంతేకాదు, వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎవరైనా సరే తాము చెప్తున్న మాటను కాదని ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలను తీసుకుంటే వాళ్ళను తాము అధికారంలోకి వచ్చిన 2 నెలల్లోనే జైల్లో పెడతామంటూ సంచలన హెచ్చరికలు జారీ చేశారు. అంతేకాకుండా అలా తీసుకున్న వాళ్ళు భారీ మూల్యం చెల్లించాల్సి ఉంటుందంటూ కూడా బెదిరించిన సంగతి తెలిసిందే. తాజా పరిణామాలు చూస్తుంటే అధికారంలో ఉన్న వాళ్ళు చెప్పిన మాటల కంటే జగన్మోహన్ రెడ్డి బెదిరింపులే ఎక్కువ పనిచేశాయనే విషయం స్పష్టంగా కనిపిస్తుందనే అభిప్రాయం ఎక్కువ మందిలో వ్యక్తమవుతుంది. ఖచ్చితంగా ఇది కూటమి సర్కార్కు రాజకీయంగా ఇది ఒక డేంజర్ సిగ్నల్ అన్న చర్చ కూడా సాగుతుంది. ఆంధ్రప్రదేశ్ వైద్య శాఖ మొత్తం 4 కాలేజీలను PPP విధానంలో ప్రైవేట్ సంస్థలకు అప్పగించేందుకు బిడ్స్ పిలువగా ఒక్క ఆదోని మెడికల్ కాలేజీ నిర్మాణానికి సంబంధించి మాత్రమే కిమ్స్ హాస్పిటల్స్ బిడ్స్ దాఖలు చేసింది. మిగిలిన 3 కాలేజీలు అంటే మార్కాపురంతో పాటు మదనపల్లి, పులివెందుల కాలేజీలకు ఒకటంటే ఒక బిడ్డు కూడా రాలేదు. ఈ వ్యవహారం ఇప్పుడు ప్రభుత్వ వర్గాలను షాకుకు గురి చేస్తుందనే చెప్పాలి. తాజా పరిణామాలతోటి పెట్టుబడి పెట్టే సంస్థలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా లోకేష్ చెప్పిన మాటల కంటే కూడా జగన్ బెదిరింపులకే ప్రాధాన్యత ఇచ్చినట్లు కనిపిస్తుందనే చర్చ సాగుతుంది ఆంధ్రప్రదేశ్లో. ఈ పరిణామం ఖచ్చితంగా రాంగ్ సిగ్నల్ పంపినట్లయిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. టీడీపీ నేతలు కూడా ఇదే అభిప్రాయంతో ఉన్నారు. తమపై ఉన్న నమ్మకంతోనే రాష్ట్రానికి భారీ ఎత్తున పెట్టుబడులు, పారిశ్రామికవేత్తలు వస్తున్నారంటూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్లు చెప్తూ వస్తున్నారు. కానీ ఇప్పుడు అసలు విషయం మెడికల్ కాలేజీల వ్యవహారంలో బయటపడింది. గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్ సర్కార్ భారీ ఎత్తున ఎంఓయూలు చేసుకుంది, పెట్టుబడులను ఆకర్షించింది. అందులో ఏమాత్రం అనుమానం లేదు. అవి ఎంత మేరకు గ్రౌండ్ అవుతాయన్నదే రాబోయే రోజుల్లో కానీ తెలియదు. అయితే రాష్ట్రానికి వస్తున్న పారిశ్రామికవేత్తలకు దేశంలో ఎక్కడా ఇవ్వని రీతిలో అడ్డగోలుగా రాయితీలు ఇస్తున్న ఆంధ్రప్రదేశ్ సర్కార్ ఏకంగా వీళ్ళ రాయితీలు ప్రోత్సాహకాల కోసం ఎస్క్రో అకౌంట్స్ ఓపెన్ చేయడంతో పాటు సావరెన్ గ్యారంటీ కూడా ఇస్తామని ప్రకటించిన సంగతి తెలిసిందే. ఎస్క్రో అకౌంట్స్ ఓపెన్ చేయడంతో పాటు సావరెన్ గ్యారంటీ ఇస్తే పారిశ్రామికవేత్తలకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. రాష్ట్రంలో ప్రభుత్వం మారినా కూడా ఖచ్చితంగా వీటిని అమలు చేయాల్సి ఉంటుంది. ఈ కారణంతోనే పారిశ్రామికవేత్తలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెడుతున్నారు తప్ప చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్లు చెప్పే గ్యారంటీలు చూసి కాదనే చర్చ కూడా తాజా పరిణామాలతో తెరపైకి వచ్చింది. మొత్తానికి మెడికల్ కాలేజీల వ్యవహారం చూస్తే వీళ్ళ మాటలు ఎవరు నమ్మటం లేదా అనే అనుమానాలు కూడా తలెత్తుతున్నాయి. వీళ్ళ మాటలు హామీల కంటే జగన్మోహన్ రెడ్డి బెదిరింపులే ఎక్కువ పనిచేసినట్లు స్పష్టంగా కనిపిస్తోంది. పీపీపీ విధానంలో ప్రభుత్వం మెడికల్ కాలేజీలు తీసుకోవడానికి ఎవరు ముందుకు రాకపోవడంతో ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఈ విషయంలో ఎలా వ్యవహరిస్తుంది అన్నది ఇప్పుడు అందరిలో ఆసక్తి రేపుతోంది. ఎంపిక చేసిన సంస్థలకే ఈ మొత్తం కాలేజీలను అప్పగించే అవకాశం ఉందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. మొత్తానికి ఈ విషయంలో ప్రభుత్వం వేసే అడుగు అత్యంత కీలకంగా మారబోతుందని చెప్పొచ్చు. Please subscribe TGTV.